ఎక్కడే కానీ అనుమతించకుండా ఒక గ్రౌండ్ చూసుకొని గ్రౌండ్లో ఈ యొక్క స్టాళ్లను ఏర్పాటు చేసి సిండికేట్గా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కూడా అరికట్టాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం మేడం.
ఈ రోజు ఈ యొక్క నిరసన కార్యక్రమంలో భాగంగా ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మెయిన్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి, దీపావళి పండుగ సంతరిస్తున్న వేళలో ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి ప్రజలు ఈ యొక్క క్రాకర్స్ రేట్లను అధిక ధరల నుంచి తగ్గించి ప్రతి ఒక్క సామాన్య మానవునికి అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క స్టాళ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా సిండికేట్ గా ఏర్పడి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారులపై తగిన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని చెప్పేసి, వలదప్పితే వాటి యొక్క లైసెన్సులు రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా ఈ యొక్క నిబంధనల మీద కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి, అదేవిధంగా ఇండ్ల స్థలాల్లో, స్కూళ్లకు దగ్గరలో, రహదారులకు దూరంగా వీటన్నిటిని గుర్తుంచుకొని బహిరంగ ప్రదేశాల్లో, ఖాళీ ప్రదేశాల్లో వీటికి అనుమతించాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా, ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.